SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ అశోక్ లేలాండ్కి సంబంధించిన లారీని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి ఈ యొక్క వెహికల్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ముందుగా లారీ వచ్చేసి 12 టైర్ల లారీ అన్నమాట. అలాగే దీని యొక్క మోడల్ చూసుకున్నట్లయితే 2012 గల మోడలు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది, ఎటువంటి రిపేర్ అయితే లేదని చెప్తున్నాడు. బ్యాకు అలాగే ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఎటువంటి డ్యామేజెస్ కూడా క్యాబిన్కి అయితే లేదని చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ వచ్చేసి వెహికల్ హైదరాబాద్లో అయితే ఉందన్నమాట. హైదరాబాద్లో అయితే ఉంది. ప్రైస్ వచ్చేసి 11,50,000 అయితే చెప్తున్నాడు. 11,50,000 మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉంటుంది. పేపర్లు అయితే క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రైస్ అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ప్రైస్ అనేది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదనమాట. చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. కండిషన్ కూడా బాగుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరికైనా ఈ యొక్క వెహికల్ నచ్చినట్లయితే వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. అలాగే మీ దగ్గర ఉన్న వెహికల్ అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఫోటోలు సెండ్.